ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి కోడి గుడ్లు విత్ బిర్యానీ అనమాట. ఈరోజు స్పెషల్ వంట నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. చికెన్లో కోడిగుడ్లు వేసి వండుతుందంట మా అమ్మ. ఆల్రెడీ 1 కిలో చికెన్ తెస్తున్నారు. ఇక్కడ ఎగ్స్ మొత్తం బాయిల్ చేసి పెట్టమంది అమ్మ నన్ను. అండ్ అలాగే బగారా, మీరు అంటే హైదరాబాద్లో బగారా అంటారు, బట్ ఇక్కడ బిర్యానీనే అంటారు. సో ప్లెయిన్ బిర్యానీ కోసం నానబెట్టిన రైస్ అనమాట ఇవి. ఫస్ట్ అమ్మ వచ్చేలోపు నేను ముందు గుడ్లన్నీ ఉడకబెట్టి పెట్టేస్తే నాకు ఒక పని అయిపోతుంది. స్టార్ట్ అయ్యారంట, ఆల్రెడీ వస్తున్నారంట, ఆన్ the వేలో ఉన్నారంట. వాళ్ళు వచ్చేలోపు ఈ ఎగ్స్ పొయ్యి మీద పెట్టేసేయాలి. దీంట్లో సాల్ట్ వేయాలి కొంచెం. వేర్ is ఉప్పు? ఓకే, ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేద్దాం ఇవి. ఇంకా డ్రెస్కి బొర్ర పడింది, బొర్ర చూడు. ఇదేమో సూపర్ ఉమెన్ అంట, ఈడేమో స్పైడర్ మ్యాన్ అంట. ఇద్దరు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని పిచ్చ పిచ్చగానే ఎగురుతున్నారు. నువ్వేలే బాగున్నావులే, మాట్లాడితే పెదాలకి అన్నింటికి లిప్స్టిక్ వేసుకోవడము. ఇంకా స్పైడర్ మ్యాన్లు సూపర్ మ్యాన్లు ఇద్దరు. ఏ లేరి కూర్చున్నా, కింద కూర్చో, కింద కూర్చో, హాయ్ చెప్పు. నువ్వేంది? ఈమెమో సూపర్ ఉమెన్ అంట, ఈయనేమో స్పైడర్ మ్యాన్ అంట. బాగుందిలే నీ డైరు, నీ బనియను, నీ షెడ్డీలు, నువ్వు కొట్టం పట్టుకొని ఊగుతుంది సూపర్ ఉమెన్. యాట పైకి పోతావా? ఇదేమో పైకి పోతావంట, వాడేమో పైన ఇట్లా అంటాడు. ఆమా గమ్మున్నా. ఓయ్ పోతుందిరా సూపర్ ఉమెన్ గాల్లో. పెద్దదా? మనమేం బొమ్మలం కాదు, మనుషులం పోవడానికి. గ్లౌజులు వేసుకొని పైకి ఎగురుతావా? ఇంత పెట్టుకో. ఐస్ ఐస్ అమ్మ ఎంత బరువున్నావు నా కొడుకను. అదిగో వామ్ చేసింది షియా. వరుణ్ ఏమంటారా దీన్ని? ఏంది ఇది? చికెన్ అను, చికెన్ నత్తి మోకాలన్నీ. ఏం ఎత్తలాడుతున్నావు?
మా పాప నాన్న మెత్తిపోతాను బిల్లి.
బిల్లి మళ్ళీ బేకి ఎత్తి పెడుతుంది బిల్లి వాళ్ళ అమ్మని పైన దిగు చెప్తా. బిల్లి మళ్ళీ పైన వచ్చి పెడుతుందిలే పాపని.
అంటే కేక్ పని కాబట్టి ముందు చెప్తేనే మంచిగా చేస్తారు.
రేపు సాయంత్రానికి కదా నీకు కేకు.
ఏంది ఇదంతా ఇట్లా చిక్కగా ఉంది?
గంట అదడ గంట
గ్రేవీ చాలా చిక్కగా అయింది. నీళ్ళు కూడా ఉడుకుతున్నాయి. ముందు బియ్యం పోయి
వచ్చి
చికెన్లో కోడిగుడ్లు పోసినావు ఏంది? ఎందో కొత్త కొత్త వంటలు చేస్తున్నావు అన్నీ నువ్వు.
చారు తింటేనే బాగుండేది. బులేక బులేకి కూర ఉడుకుని దించుకుంటే బాగుంటుంది చారు.
బాగుంది, చిక్కగా ఉంది గ్రేవీ.
అంటే అది వేసిన కదా,
మసాలా ఎక్కువ, గ్రేవీ చిక్కగా అయింది.
అది వేసిన కాబట్టి
పోయి బియ్యం పోయి ఇంకా ఏందో దీని బాధ. ఓహో, chicken ready. Wow, yummy yummy chicken చేసింది మమ్మీ. అండ్ బగారా రైస్ పట్టు పట్టిద్దాం. ఇంకా ఇది మా సండే స్పెషల్ అనమాట. మా అమ్మ చేసిన కోడిగుడ్డు చికెన్ కర్రీ విత్ కాంబినేషన్ వచ్చేసి బగారా రైస్. బట్ దీన్ని ఇక్కడ బిర్యానీనే అంటారు, సో నేను బిర్యానీనే అంటా. కానీ చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. One egg with curry. అప్ప ఆమ్ అన్నీ ఉన్నాయి జోమా. అది గప్పులు ఆమ్లు దాయ్ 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 పైన కూర్చో, పైన కూర్చో చిట్టాలి. వర్ణయ్యా అన్నం తింటారా? అప్ప తింటావా ఆమ్ తింటావా తల్లి? ఏం కావాలి? గుడ్డు తింటావా? చికెన్ తింటావా? కాలుతుంది. టేస్ట్ చూద్దాం ఫస్ట్ ఎలా ఉందో. టేస్ట్ అద్దరింది అమ్ములు. వద్దా? ఎందుకొద్దు? రా. చాలా వేడిగా ఉంది.
టైం అమ్మా 11 11 11 నిమిషాలైంది. టేస్ట్ అద్దరింది నానా, టేస్ట్ అదరగొట్టింది. లే ఇంకా లేస పట్టు పట్టు వేడి వేడిగా బాగుంది. టేస్ట్ కేక అంది. అమ్మో వానమోడం చూడు ఎంత నల్లగా వచ్చిందో చెట్టు తల్లి. వామ్మో
ఉండు
మబ్బుగా చూడు, ఉండు అది చూడు. అమ్మో వానమోడం చూడే.
ఉండు.
ఆగుతావా?